రూప్ కుమార్ గారికి, రాష్ట్ర కార్యదర్శి రాజానాయుడు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకు, అందరికన్నా పార్టీ కోసం నిరంతరం ఎండైనా వానైనా భయపెట్టినా దొంగ కేసులు పెట్టినా పార్టీ జెండా మోసిన నా కార్యకర్తలందరికీ వందనం, పాదాభివందనం. అందుకే ఈ ప్రపంచంలో కార్యకర్తల రుణం, తల్లి రుణం, ఈ రెండు ఎప్పటికీ తీరనిది అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. నారాయణ గారు గెలవాలన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలన్నా, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలన్నా కేవలం కార్యకర్తల కృషి అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. వాళ్ళు పట్టుకునే జెండా, వాళ్ళు చేసే ఓటు, వాళ్ళు తిరిగే ఓటు, వాళ్ళు ఎదిరించే శక్తి ఇదే మన పార్టీకి బలం అని కూడా నేను మనం చేస్తా ఉన్నా. ఈరోజు రెండు ఇద్దరు వ్యక్తుల కాంబినేషన్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, ఇద్దరు డబ్బుల గురించి ఆలోచించే వాళ్ళు కాదు. తన సొంత డబ్బులు పెట్టుకొని రాజకీయాలు చేసిన వ్యక్తులు ఒకే వేదిక మీద ఒకే పార్టీలో ఇక్కడే ఉంటాం మన అందరి అదృష్టం అని కూడా నేను భావిస్తా ఉన్నాం. ఈరోజు చూస్తే అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడొద్దని అనురాధ గారు అన్నారు. వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారంటారు. వాడు వెళ్ళిపోయి గమ్ముకున్నాడు, వాడా వాడు గమ్ముగా లేడు. విపిఆర్ తిట్టాడు, సిఎస్ఆర్ ఫండ్సే వాడుతున్నాడు, ఆయన సొంతంగా డబ్బులు పెట్టడం లేదు అని. నేను మొన్నే చెప్పా, మరి అనిలా నీకు తెలియదురా, సిఎస్ఆర్ అంటే తెలియదు, విఎస్ఆర్ అంటే తెలియదు, విపిఆర్ అంటే తెలియదు. నీ కౌన్సిలర్ అప్పుడు లక్ష రూపాయలు తెచ్చుకున్నావు, అది కూడా విఎస్ లక్ష రూపాయలు తెచ్చుకున్నారు, అది కూడా సిఎస్ఆర్ ఫండ్సేనా? రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో ఈ జిల్లాలో ఎవరికి డబ్బులు విపిఆర్ గారు అనిల్కి ఇచ్చారు, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ అయినా అని అడుగుతున్నా. సిగ్గు లేదంటారా నీకు? ఎవరు పడితే వాళ్ళు తిడతావు. మళ్ళీ నారాయణ గారు చూస్తే ఆయన కనపడలేదు, ఆయన కనపడలేదు, ఎత్తుకో మీ ఇంట్లో పెట్టుకో, ఆయన మీ ఇంట్లో పెట్టుకో, ఆయన కనపడలేదు. ఎట్ట కనపడతాడు? ఆయన కనపడుతున్నాడు, వస్తున్నాడు, మెంబర్షిప్ చేర్పిస్తున్నాడు, రోజుకు ఒక కేసు పెడుతున్నారు మీరు. వాళ్ళ భార్య మీద పెట్టారు, వాళ్ళ కూతుర్ల మీద పెట్టారు, వాళ్ళ అల్లుళ్ళ మీద పెట్టారు. ఆయనకి ఆ బెయిల్ తెచ్చుకొని సరిపోతా ఉంది. నీకాడ కనపడతాడు అరే గాండు అని చెప్పి మనం చేస్తా ఉన్నా.
మరి ఆయన కనపడాలంటే వచ్చే, ఆయన కనపడాలంటే ఆ ఇంటికి పోవాలా. ఇలా జరుగుతూ ఉంటే నేను ఒకటే అడుగుతున్నా అనిల్ని, రే నువ్వు నెల్లూరులో పోటీ చేయలేవు, నీకు నెల్లూరులో టికెట్ రాదు, దమ్ముంటే పోటీ చేయని రెండు నెలల నుంచి నేను ఛాలెంజ్ చేస్తున్నది వాస్తవం కాదా అని మీ అందరిని అడుగుతున్నా. నేను చేస్తున్నాను ఛాలెంజ్, నేను చేస్తున్నాను ఛాలెంజ్ అని తోడ కొట్టి కొట్టి ప్యాంట్ ఊడిపోయింది, మీసాలు తిప్పి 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 మీసాలు ఊడిపోయినాయి. చివరికి ఏడపోయాడు, మూడు జిల్లాలు అవతల కొట్టారు వాడిని నరసరావుపేట. అక్కడ నారాయణ చేతిలో అరవై వేలతో ఓడిపోతాడని నరసరావుపేట పంపించారు. పాప ఆడు రెండు లక్షలతో ఓడిపోబోతున్నాడని చెప్పి మనం చేస్తూ ఉన్నా. ఆయన ఎక్కడో పోతాడు, నేరుగా నెల్లూరులో దిగలేడు. మద్రాసులో బ్రహ్మాండమైన నలభై కోట్లతో ఇల్లు కట్టుకో ఉన్నాడు, బ్రహ్మాండంగా ఆడ దిగేస్తాడు. మరి కార్యకర్తల పరిస్థితి ఆలోచించుకోమని మనం చేస్తా ఉన్నా. ఇప్పుడే రేవంత్ చెప్పింది అందరూ భయపెడుతున్నారని. నాకైతే అరవై నాలుగు కేసులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. మీకు బుద్ధి పుట్టి పెట్టుకోమన్నా, ఇక్కడ ఎవడు భయపడేవాళ్ళు లేడు కేసులకి. తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన మూడు రోజులకే ఇంట్లో ఇంటికి ఈ రాష్ట్రంలో బయటకు వచ్చిన వ్యక్తిని నేనే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇన్ని ఉద్యమాలు చేశామంటే, ఇంతమంది తోటి ఉండేవంటే మీ అందరి కార్యకర్తల భిక్ష అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఎప్పుడు కూడా. అందుకే కార్యకర్తకి ఏది జరిగినా, అర్ధరాత్రి జరిగినా, ఎప్పుడు జరిగినా, వానల్లో జరిగినా, ఎండల్లో జరిగినా మీతోటే ఎప్పుడు ఉంటున్నానంటే కార్యకర్తల మీద ఉండే ప్రేమే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా మిత్రులారా. రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు చేసుకోవచ్చు, అంతవరకే. తగువలు పెట్టుకోవటం, అబద్ధాలు మాట్లాడటం, ఏయో పెట్టడం, ఏయో చేయడం రాజకీయాలు కాదు. రాజకీయాలు చేయాల్సింది ప్రత్యర్థులు ఎలా ఓడించాలి అంతవరకే ఉండాలి. కానీ వ్యక్తిగతంగా ఏదో పెట్టి ఏదో మాట్లాడాం, ఏదో వాళ్ళకి ఇచ్చాం, మేము లబ్ధి పొందాం అనే మాటలు ఎప్పుడు కూడా మంచి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రాజకీయాలు చేయొచ్చు, ఎంత దూరమైనా చేయొచ్చు, తప్పలేదు. అంతేకాని ఈరోజు అందరూ వస్తారు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఈ ఇటువంటి నాలుగు బట్టం రేపు మీటింగ్ పెడితే, ఒకప్పుడు తెలుగుదేశంకి రావాలంటే ఆలోచించి వచ్చేవాళ్ళు, ఎంతో ధైర్యం చెప్పి బయటికి తెచ్చేవాళ్ళం. నాలుగున్నర సంవత్సరం ఇబ్బందుల్లో పార్టీని కాపాడిన కార్యకర్తలు మీ అందరని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను మిత్రులారా.
ఒకటి మాత్రం వాస్తవం, మనం ఈరోజు జనం దగ్గరికి వెళ్ళేటప్పుడు రెండు ఓట్లు అడగాలి, ఒకటి విపిఆర్, ఒకటి నారాయణ గారు. నారాయణ చేసిన అభివృద్ధి ఒక్కసారి చెప్పగలిగితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈరోజు ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కరెంటు బిల్లు పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగింది, దేశంలో ఎక్కడా లేదు ఇక్కడే ఉంది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగింది. అన్నీ పెరిగితే ఈ ప్రభుత్వంలో మేమెందుకు పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి, దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇది ప్రతి ఇంట్లో మనం చెప్పాల్సిన విషయం. నేనైతే ప్రతి ఇంట్లో రెండు నిమిషాలు మాట్లాడుతున్నా. ఆ దోమలు పోయేదానికే నారాయణ గారు మీ వాకిళ్ళలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చారు. పది పర్సెంట్ పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. నారాయణ గారు చేశారు కాబట్టి అనిల్ చేయకూడదని ఆపేశారు. మన ఆరోగ్యం బాగుండాలని సంఘం నుంచి నీళ్లు తెస్తే ఆ నీళ్లు కూడా మనిషి బతకాలన్నా మనిషి ఆరోగ్యంగా ఉండాలన్నా మంచి నీళ్లు తాగాలి. అటువంటి సంఘం నుంచి ఒక ప్యూరిఫై వాటర్ తెస్తే అని అనిల్ కుమార్ అది కూడా ఆపించేశాడు. నలభై మూడు వేల పేదలకు ఇల్లు తెస్తే అవి ఆపించాడు. నీ బండబడ ఏం చేసుకుంటావురా నువ్వు ఎన్ని ఆపి లాస్ట్కి మీ సావు ఏడన్నా సావండి అని చెప్పి నరసరావుపేటకు పారిపోయాడు. ఇటువంటి ఇటువంటి పిరికి పందులు నేను చూడలే. ధైర్యం ఉంటే ఇక్కడే పోటీ చేస్తా, ఇక్కడే పోటీ చేస్తా. ఏమైందిరా నీ సవాళ్ళు, ఏమైపోయిందిరా నీ సవాళ్ళు అని అడుగుతున్నా. చేసి చూడాల్సింది నువ్వు ఇక్కడనే. నీకు ఎలా ప్రజల బుద్ధి చెప్పేవాళ్ళు. పోయినసారి కాదు, నారాయణ మీద పదహారు వేల దొంగోట్లు ఎంచుకొని పదహారు వందలతో గెలవడం. దమ్ముంటే ఈసారి గెలవమని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. దమ్ము ధైర్యం ఉంటే. అంతేగాని దొంగోటుతో గెలిచేది పెద్ద సమస్య కాదు. పోయినసారి మాకు టైం లేదు, నారాయణ గారు పోటీ చేస్తారని టైం లేదు. ఆయనకి ఇరవై నాలుగు గంటల అభివృద్ధి అభివృద్ధి ఓటర్ లిస్టు చూసుకోవాలా, వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేశారు. రాజకీయాల్లో ఒకటే నేర్చుకోండి, రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. రాజకీయ నాయకుడు ఏం ఆలోచిస్తాడు? ఈ పూటకి ఇక్కడ ఒక లైట్ వేస్తే, ఇక్కడ ఒక కాలువ కడితే రేపు మనకి ఈదులో ఓట్లు వస్తాయి, అంతవరకే. రాజనీతిజ్ఞులు ఏం ఆలోచిస్తారు? రాబోయే భావితరాలు ఇరవై సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలకి ఈ నెల్లూరు ఎలా అందంగా ఉండబోతుందో, ఎన్ని పార్కులు కట్టాలో, ఎన్ని మంచినీళ్ళు తేవాలో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎలా చేయాలో అని ఆలోచించే వ్యక్తులు ఈ రాష్ట్రంలో రాజనీతిజ్ఞులు ఇద్దరే ఇద్దరు, ఒకటి చంద్రబాబు, రెండు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఇది వాస్తవం. ఇప్పుడు చూస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చూస్తే ఆయన ఎప్పుడూ ఈ కుటిల రాజకీయాలకు రాడు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీని ఒక మాట అనలేదు, ప్రత్యర్థులు ఒక మాట అనలేదు. తను కోరుకునేది గౌరవం మాత్రమే. వైఎస్ఆర్సీపీలో గౌరవం ఉండదు కదా, ఎందుకంటే ఆ ముఖ్యమంత్రే గౌరవం తెలియనాడు. ఎంత ఉంటాడు ఎంత ఉంటాడు తెలుసా ఎవరైనా?
జగన్మోహన్ రెడ్డి.
వాడికి ఏం తెలుసాయా? ఆయన గౌరవం కోరుకున్నాడు, వాడికి గౌరవం తెలియదు. ఇంట్లో నుంచి బయటికి రాడు. ఇంట్లో నుంచి బయటకు వస్తే ఆయన నడక ఎప్పుడు చూశారు మీరు? ఎట్టుంటుంది ఆయన నడక చూసారా ఎప్పుడన్నా? చూడు పిల్లమ్మ, ఈ టైపు. ఇప్పుడు ఎక్కడ క్యాంట్లు పెట్టాలో తెలియక, ఎట్ట క్యాంట్లు పెట్టాలో తెలియక వేమిరెడ్డి ప్రభాకర్ గారు వెళ్ళిపోయిన తర్వాత తల గీరుకొని పిచ్చి పిచ్చిగా ఏటు ముద్దాయిని తెచ్చాడు ఇక్కడికి విజయసాయి రెడ్డి. ఒక దొంగను తెచ్చాడు ఇక్కడికి ఆయన మీద పోటీకి. ఒక నిజాయితీ పరుల మీద ఒక రాజకీయాల్లో ఒక సిఎస్ఆర్ ఫండ్స్ ఎప్పుడు పెట్టినా ఆయన ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు ముందు పెట్టాడే తప్ప రెండు వేల ఇరవై రెండు నుంచి ఎప్పుడు కూడా ఆయన సొంత నిధులతోనే దైవ కార్యక్రమాలు చేశాడు, నీళ్లు ఇచ్చాడు, ఎంతోమంది పేదలకు క్రికెట్ కిట్లు ఇచ్చాడు, ఎంతోమంది పేదలకు ఎన్నో ఉపయోగపడిన వ్యక్తి ఏంటంటే ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అటువంటి వ్యక్తులు గౌరవం లేని దగ్గర ఉండలేరని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. వైసీపీ పార్టీలో గౌరవం కోరుకునే వాళ్ళు ఎవరు ఉండలేరని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరు ఎవరిని ఏం చేయలేరు. జిల్లాలో ఎంపీగా రెండు లక్షల మెజార్టీ పైన వేమిరెడ్డి గెలవడం ఖాయం. లక్ష ఓట్ల పైన మన ప్రీతమ నాయకులు నారాయణ గారు గెలవడం ఖాయం అని చెప్పి మీకు మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకసారి జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం.